హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ను ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ముందుగా లైనింగ్ క్లాత్ను తీసుకొని ఓపెనింగ్స్ అనేవి మన ఎదురుగా ఉండాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ని అయితే మార్కింగ్ చేసుకుందాం. ఆది బ్లౌజు కప్పు ఎంత ఉందో చూసుకొని పైన వైపు మనం హెమ్మింగ్ చేయటానికి పావు ఇంచు, కింద మడిచి కుట్టుకోవడానికి ఒక పావు ఇంచు మార్కింగ్ చేసుకుందాం. ఇటు చివరి వైపుగా అంటే చంక వైపు ఎంత బారు ఉందో మార్కింగ్ చేసుకుందాం. ఇక ఇప్పుడు బ్లౌజ్ మొత్తం ఎంత బారు ఉందో చూసుకుందాం. ఈ బ్లౌజ్ పొడవు 15.5 అయితే ఉంది. దీనికి ఒక పావించు కలిపి పావు తక్కువ 16 వద్ద మార్కింగ్ చేసుకుందాం. నెక్కుకి 2 ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజుకు షోల్డర్ అనేది ఎంత ఉందో చూసుకుందాం. నాకైతే 3 ఇంచులైతే ఉంది. 3 ఇంచుల వద్ద మార్కింగ్ చేశాను. ఇటు సైడ్ కూడా బ్లౌజు బార్ అనేది ఒకసారి చూసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులైతే ఉంది. 6 ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకున్నాను. నెక్కు మరియు షోల్డర్ కలిపి ఎంత ఉందో ఆర్మ్ కొలిసే దగ్గర కూడా సేమ్ అంతే కొలత అనేది ఉండాలి. ఈ బ్లౌజుకు 5 ఇంచులు ఉంది కాబట్టి 5 ఇంచులతో మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఒక స్కేల్ తీసుకొని ఈ మొత్తాన్ని లైన్స్ అయితే కొట్టుకుందాం. చంక వద్ద 1.5 ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ వైపు కూడా 1 ఇంచుతో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న మొత్తాన్ని ఇక కట్ చేసుకుందాం. ఇందాక ఇక్కడ ఖర్చు కోసం కొంచెం క్లాత్ అనేది వదిలిపెట్టాలి, నేను వదిలిపెట్టలేదు. ఇప్పుడు 1 ఇంచుతో మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇక ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవటానికి 4 మడతలుగా వేసుకోవాలి.
ఈ బ్లౌజుకు నేను పైపింగ్ వేస్తున్నా కాబట్టి హెమ్మింగ్ చేయటానికి ఎక్స్ట్రా క్లాత్ అయితే వదలటం లేదు. ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ ఎంత ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. మార్కింగ్ అనేది ఖర్చు చివరలో మార్కింగ్ చేయాలి. ఇప్పుడు టేపు తీసుకొని ఎంత పొడవు ఉన్నాయో చూసుకుందాం. 9 ఇంచులు అయితే ఉన్నాయి. 9 ఇంచుల వద్ద మార్కింగ్ చేసుకొని 3 ఇంచులు డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ అనేది చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం లో చంక కోసం ఒక హాఫ్ ఇంచు లోపలికని మార్కింగ్ చేసుకుందాం. నిన్న ఓ బ్లౌజ్ కుట్టే సమయంలో మిషన్ సూది అనేది నా వేలు లోపలికైతే దిగింది. ఇలాంటివన్నీ టైలరింగ్లో మామూలుగానే జరుగుతాయి. హ్యాండ్స్కి టక్స్ పెట్టేసి లోచంకనైతే కట్ చేసుకుందాం. లోచంక తీసిన తర్వాత అక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా టక్స్ ఇవ్వడం ద్వారా ఆ పార్ట్ అనేది ముందు పార్ట్కు రావాలని మనకు ఒక ఐడియా ఉంటుంది. ఇక మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఈ క్లాత్ని ఇలా ఓపెన్ చేసి ఓపెనింగ్స్ అనేవి మన వైపు వచ్చేలా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ క్లాత్ పైన వేసి 2 ఇంచుల వెడల్పుతోనైతే మడుచుకుందాం. మడిచిన తర్వాత మార్కింగ్ చేసుకోవాలి. నెక్ తప్ప మిగిలిన మొత్తం కూడా సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఇక బ్యాక్ పార్ట్ను తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సుల పట్టీతోటి నెక్ని అయితే ఒకసారి కొలుచుకోవాలి. నెక్ అనేది సరిపోయింది. అలాగే షేప్ బెల్ట్ వైపు కూడా చూసుకోవాలి. ఇటు సైడు మొత్తం బారు ఎంత ఉందో చూసుకోవాలి. షేప్ బెల్ట్ వేయడం కోసం ముందు పార్ట్కి 1.5 ఇంచులతోటి డౌన్ చేసి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడైతే టక్స్ అనేది మార్కింగ్ చేసుకుందాం.
మిగిలిన క్లాత్లో బ్లౌజుకు కావాల్సినవి కట్ చేసుకుందాం. ఇప్పుడు నడుం బెల్ట్ వేయటానికి అంచుల వైపు ఉండే క్లాత్ని అయితే కట్ చేసుకుందాం. ఇక మిగిలిన క్లాత్లో షేపు బెల్ట్ని అయితే కట్ చేసుకుందాం. మనకు రెండు షేపు బెల్టులు అవసరమవుతాయి కనుక ఒక షేపు బెల్ట్ అయితే కట్ చేసుకున్నాం. మిగిలిన క్లాత్ను తీసుకొని ఇదైతే మనం నెక్ దగ్గర కట్ చేసిన క్లాత్, ఇది కాజల పట్టీకి ఉపయోగపడుతుంది. మిగిలిన క్లాత్లో ఇంకొక బెల్ట్ కూడా కట్ చేసుకుందాం. దీని కొలతలతోటే దానిని కూడా కట్ చేసుకుందాం. నేను ఈ బ్లౌజుకు శారీలోని క్లాత్ తీసుకొని నెక్కుకైతే పైపింగ్ వేస్తున్నాను కాబట్టి క్రాస్ ముక్కలు అనేది తీసుకోవడం లేదు. ఉక్సుల పట్టీ కోసం అంచుల వైపు ఉండే క్లాత్నే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ లూజుకు జాయింట్స్ అనేవి కొంచెం తక్కువగానే పడుతున్నాయి, అందుకే చిన్నగా కట్ చేస్తున్నాను. ఇక బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఎవరైనా ఎంతో ఈజీగా కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ను ఏ విధంగా కుట్టానో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.